తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరికీ ఉద్యమవందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర రాజకీయంలో నడుస్తున్న వ్యవహారం ఏంటో తెలుసా? ఒకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రజల్ని పట్టి పీడిస్తున్న ఒక దరిద్రం ఉంది, ఒక శని ఉంది. అది ఎంత త్వరగా కూడా మనం విడిపించుకుంటే అంత మంచిది. తెలంగాణ ప్రజలారా పూర్తి స్థాయిలో అర్థం చేసుకోండి. తెలంగాణ రాష్ట్రానికి పుండైంది, దాన్ని శస్త్రచికిత్స చేసి తొలగిద్దామా, లేకపోతే ఆ విధంగానే క్యాన్సర్ మహమ్మారిలా పూర్తిగా తినే వరకు వేచి చూద్దామా? రైట్. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఈనాడు తెలంగాణ ప్రజలందరినీ కూడా పట్టుకొని పీడిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా అదే రకమైన ధోరణి కూడా కనిపిస్తున్న వ్యవహారం అయితే చూస్తున్నారు. ప్రధానంగా కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్తున్న తరుణంలో ఏం జరుగుతుంది, ఏంటి, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరగబోతుందని చూసే ప్రయత్నంలో భాగంగా భిన్నమైన స్వరాలు, భిన్నమైన వాదనలు అయితే కనిపిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా కొన్ని అంశాలను చూస్తే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే అంశాలు కొన్ని ఉంటాయి, మరికొన్ని మాత్రం విభిన్నమైన కథనాలను సూచించేటి మరికొన్ని అంశాలు కూడా కనబడతాయి. దీంట్లో ప్రధానంగా తన్నీరు హరీష్ రావు ఈరోజు ప్రధానంగా కూడా రాష్ట్ర రాజకీయాలలో మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి సవాలు ప్రతి సవాలుగా మారిన సంఘటన కూడా మనం చూసాం. సో మొత్తానికి ఏం జరిగింది అనేది ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. దీని తర్వాత మనం మిగతా విషయాల్లోకి అయితే వెళ్దాం. ప్రస్తుతం గన్ పార్క్ వద్ద కొనసాగుతున్న ఉద్రిక్తత గల కారణాలేంటి చూద్దాం. అమరవీరుల స్తూపం దగ్గరకు రా, రాజీనామా పత్రంతోనే నేను వస్తా, నువ్వు వస్తావా? సీఎం రేవంత్ సవాల్ చేసిన సీఎం రేవంత్ను సవాల్ చేసిన హరీష్ రావు మెదక్కు వచ్చి లిల్లీపుట్ ఏదో ఏదేదో మాట్లాడాడు, నువ్వు మెదక్కు వచ్చావంటేనే కారణం కేసీఆర్. రోడ్ షోలో రేవంత్ రెడ్డిపై ఘాటైన వ్యాఖ్యలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూసాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, రాజీనామా లేఖతోనే నేను వస్తున్నా, అమరవీరుల స్తూపం వద్దకు నువ్వు వస్తావా లేదా? ఇవాళ పది గంటలకు కలుద్దాం, ఇద్దరి లేఖలను మేధావుల చేతిలో పెడదాం, హామీల అమలు చేస్తే నా లేఖను స్పీకర్కు ఇస్తారు, చేయకుంటే నీ లేఖను గవర్నర్కు అందజేస్తారు. మెదక్ రోడ్ షోలో రేవంత్కు హరీష్ రావు సవాల్. రాజకీయ సన్యాసంపై తోక ముడ ముడచనని ధ్వజం అంటూ కూడా చూడొచ్చు. సీఎం కుర్చీ ఇజ్జత్ తీస్తున్నాడని ఆగ్రహం అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా చూసాం. నా ఎత్తు మీదున్న ధాన్యం నా ఎత్తు మీదున్న ధ్యాస రైతుల ధాన్యం కొనుగోలు చేయడంలో చూపెట్టు. భువనగిరిలో ఎస్సీ మహిళపై అరాచకాలు జరుగుతున్నా రెండు వందల ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నా, ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నా పట్టించుకోలేదు. అధికార మదంతో కాంగ్రెస్ నాయకులు గాళ్లలో తేలుతున్నారు. ఎంపీ ఎన్నికలలో బుద్ధి చెప్తే భూమి మీదకి వస్తారు అంటూ కూడా నిన్న తన్నీరు హరీష్ రావు సవాల్ ప్రతి సవాల్ అయితే విసిరిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది ఎపిసోడ్ అంటే ఒక ప్రధానమైన అంశం కొనసాగింది. అసెంబ్లీ ముందున్న అమరవీరుల స్తూపం వద్దకు శుక్రవారం నా రాజీనామా పత్రంతో నేను వస్తా, దమ్ముంటే నువ్వు రా నువ్వు వస్తావా అని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసేది నిజమే అయితే ఆరు గ్యారంటీలు అమలు చేస్తే అమరవీరుల స్తూపం వద్దకు రా, రాజీనామా లేఖను ఇద్దరు మేధావుల చేతిలో పెడదాం. నువ్వు చెప్పినవి అమలు చేస్తే నా రాజీనామా లేఖను ఆ మేధావులకే స్పీకర్ ఇస్తారు, చేయకుంటే నీ రాజీనామా లేఖను గవర్నర్కి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతున్నా. నువ్వు మాట మీద నిలబడే వాడివైతే రా, రాకుంటే తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. కొడంగల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటానని తోకపొడిచినట్టే ఇప్పుడు అదే అవుతుంది అని ఎద్దేవా చేశారు. గురువారం బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి నామినేషన్ సందర్భంగా జిల్లా కేంద్రంలో ఏంది అంటే ధ్యాన్ చంద్ విగ్రహం నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్దాస్ చౌరస్తాలో హరీష్ రావు మాట్లాడుతూ మెదక్ జిల్లాకు కేసీఆర్ ఏం చేస్తారని మాట్లాడుతున్నా రేవంత్ రెడ్డిని మెదక్ గడ్డ మీదకి తీసుకొచ్చిన ఘనత గులాబీ జెండాకే దక్కుతుందని స్పష్టం చేశారు. సో మొత్తానికి నిన్న పూర్తి స్థాయిలో కూడా మెదక్ పట్టణానికి సంబంధించి వెంకట్రామిరెడ్డి నామినేషన్కు సంబంధించి కొనసాగిన వ్యవహారం అంతా చూస్తాం. సో ఇప్పుడు ఏం చేసిండంటే పూర్తి స్థాయిలో హరీష్ రావు ఒక సవాలు ప్రతి సవాలు విసిరిండు. ఆ సవాలు ప్రతి సవాలుకు సంబంధించి పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. ఇక దీనితో జరిగిన వ్యవహారం ఏంది? ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తావా, చేయకుంటే రాజీనామా చేస్తావా? నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, ఆరు గ్యారెంటీల అమలు ఎప్పుడు చేస్తావు? ఆరు గ్యారెంటీల అమలు పదమూడు అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలోని రాజీనామా ఆ అమలు చేయకుంటే రాజీనామా ఎప్పుడు చేస్తావు? ఇద్దరు మేధావులకు మనం అందజేద్దామంటూ కూడా చెప్పిన పరిస్థితి క్లియర్ కట్గా కూడా ఒకటే అంశం ఇందులో. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసేది నిజమే అయితే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే అమరవీరుల స్తూపం దగ్గరికి రా, రుణమాఫీ ప్లస్ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే అమరవీరుల స్తూపం దగ్గరికి రా, లేకపోతే నీ ఇష్టం అని చెప్పిండు. ఇక దానికి మా ఆ మంత్రి హరీష్ రావు గారు ఒక ఘాటైన ఆ లేఖతోని ప్రస్తుతం అయితే వారు ఆ ఏది అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చిర్రు. ఒకసారి చూడొచ్చు మీరు, వారు మాట్లాడుతున్న దృశ్యాన్ని ఒకసారి మీకు వినిపిస్తా.
నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నాను, మీరు దేవుడి మీద ప్రమాణం కాదు, నిజంగా మీరు ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ప్రజలకు ఇచ్చిన ప్రకారంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు పదిహేనవ తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి పక్షంలో తన రాజీనామా పత్రాన్ని కూడా మేధావులకు అందించాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. ఆయనే ముందు నేను నా రాజీనామా పత్రం తీసుకొని ఈరోజు గన్ పార్క్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నాను, మీరు రండి, మీ రాజీనామా పత్రం పెట్టండి, నా రాజీనామా పత్రం మేధావుల చేతిలో పెడదాం. ఒకవేళ మీరు అమలు చేసినట్టయితే నా రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి పంపిస్తాను, మీరు అమలు చేయలేకపోతే మీ రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి పంపించండి. అప్పుడు ప్రజలకు నమ్మకం కలుగుతుంది. లేదంటే నువ్వు మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నావని, పార్లమెంట్ ఎన్నికల కోసం దేవుడి మీద ప్రమాణాలు చేస్తున్నావని చెప్పి ప్రజలు స్పష్టమవుతుంది. ఎందుకంటే మీకు అలవాటు, గతంలో కూడా కొడంగల్లో ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటామని మాట తప్పిన చరిత్ర మీకున్నది.
అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని చరిత్ర మీకున్నది. ఇది మరొకసారి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దన్నదే నా ఉద్దేశం. ఎందుకంటే నా పదవి కంటే నిజంగా నువ్వు చేయాలని నేను కోరుకుంటున్నాను, అమలు జరగాలనే నేను కోరుకుంటున్నాను.
రైట్, ఇది హరీష్ రావు గారికి సంబంధించిన వాదన. మొత్తానికి అమరవీరుల స్తూపం దగ్గరికి అయితే రానే వచ్చిండు. పూర్తి స్థాయిలో ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రచ్చ ఒకటే. ఆరు గ్యారంటీలు ఏంది అంటే తెలంగాణ ప్రజలకు నమ్మకం కలగాలి. నమ్మకం కలగాలంటే ఏం చేయాలి? నేను నా రాజీనామా పత్రాన్ని ఎవరైనా మేధావులు, మీరు సూచించిన వ్యక్తులైనా పర్వాలేదు, మేము సూచించిన వ్యక్తులైనా పర్వాలేదు, వారి చేతిలో పెడదాం. ఆగస్టు పదిహేను తర్వాత ఒకవేళ చేయకుంటే ఖచ్చితంగా ఇద్దరి కూడా గవర్నర్కు పంపుదాం, ఆమోద ముద్ర వేయమని చెప్తామంటూ కూడా ఒక బస్తీ మీద సవాల్ అయితే విసిరిన పరిస్థితి కనబడుతుంది. ఈ సవాలుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకైతే గన్ పార్క్ వద్దకైతే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అయితే చేరుకున్నాడు. పూర్తి స్థాయిలో కూడా వాస్తవం ఏంది అనేది తెలంగాణ బిడ్డలందరికీ తేట తెల్లం చేయడానికి, ఎందుకు అంటే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద వాటి మీద ఉన్న ధ్యాస ఏ పాటి ఉన్నది, ఏం కథ, అమలు చేసే చిత్తశుద్ధి ఏ పాటి ఉంది అని నిరూపించడానికి మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట ఎమ్మెల్యేకి సంబంధించి ప్రస్తుతం అయితే గన్ పార్క్ వద్ద పూర్తి స్థాయిలోకి అయితే చేరుకున్నారు. ఒకటే మాట ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా చాలా క్లియర్ కట్గా కూడా మీరు అర్థం చేసుకోర్రి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు పోయింది, ఆగస్టు పదిహేనో తారీఖు పోయింది, రేపు పొద్దుగాల ఏప్రిల్ ఫస్ట్ వస్తుంది. ఏప్రిల్ ఫూల్ చేయడానికి మాత్రమే యనుముల రేవంత్ రెడ్డి అండ్ కో ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్ని మోసం చేసేందుకు మరొక ఎత్తుగడగా దీన్ని సూచించడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే వీళ్ళు అమలు చేస్తారా అంటే చేయరు. వాళ్లకు కేవలం ఏంది అంటే స్వార్థపూరితమైన అలవికాని హామీలు ఇస్తూ అందలాలు ఎక్కుతూ ఆర్థిక వనరులను దోచుకోవడానికి మాత్రం సిద్ధమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంట్లో ఎలాంటి డౌటు కూడా లేదు, మీరు గుర్తుపెట్టుకోరు. తెలంగాణ బిడ్డలందరూ కూడా చాలా క్లారిటీగా కూడా అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇదొకటే. ఇక దీనితో పాటుగా మరొక అంశాన్ని పోదాం. నిన్న కేసీఆర్ సార్కు సంబంధించి మళ్ళా బస్సు యాత్ర రెండో రోజు కదా, ఒక్కసారి చూడాలి. బోనస్ బోగస్ తులం తుస్, దేవుని మీద ఒట్టేస్తే నమ్మ ఇగో దేవుని మీద ఒట్టేస్తే నమ్మేద్దాం అనుకుంటున్నావా అంటే పూర్తి స్థాయిలో దేవుని మీద ఒట్టేసి నమ్మిద్దాం అనుకున్నాడు. కానీ ఈడ తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, నమ్మిద్దాం అనుకున్నా వాళ్ళను నమ్మించాలని ఎలాంటి ప్రయత్నాలు చేసినా తెలంగాణ ప్రజలు నమ్మరు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు సంబంధించి ఇది చాలా చైతన్యవంతమైన గడ్డ. నేను తెలంగాణ కోసమే పుట్టిన, రైతుల గుండెలలో కేసీఆర్ ఉన్నాడు, పక్కా ఉంటాడు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కేసీఆర్ అనే వ్యక్తి ఓ ఏదో రాజకీయ స్వప్రయోజనం కోసమో లేకపోతే ఇతరత్ర కోసమో కేసీఆర్ రాలే. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం, ఆ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఒక హుక్కు సంకల్పంతో కేసీఆర్ అయితే వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇక కాంగ్రెస్ బీజేపీ ఒకటి కాబట్టే భువనగిరిలో పదవులు పంచుకున్నాయి. బేటీ బచావో అంటూనే దౌర్జన్యాలు చేస్తున్నారు. దేవుని పేరు చెప్పి బీజేపీ ఓట్లు అడుగుతున్నది. యాదగిరిగుట్ట పేరు చెప్పి ఇగో యాదగిరి గుట్ట పేరు చెప్పి ఎక్కడ ఎప్పుడన్నా ఓట్లు అడిగినామా? ఓట్ల కోసం ఒకరు, ఓట్లతోని మరొకరు మోసం చేస్తున్నారు. అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయింది, యువత ఆలోచించి ఓటు వేయాలంటూ నిన్న కేసీఆర్ చెప్పిన మాటకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఒకసారి చూడుర్రి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్ర రెండో రోజు గ్రాండ్ సక్సెస్ అయింది. కేసీఆర్ రాకతో భువనగిరికి కిక్కిరిసిపోయింది. పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి రావడంతో భువనగిరి ప్రధాన వీధులన్నీ కూడా గులామీ భయమే. బీజేపీ మత రాజకీయంపై రేవంత్ రెడ్డి ఓట్ల రాజకీయంపై కేసీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ చేసిన మోసాన్ని, తెలంగాణకు మోడీ చేసిన నష్టాన్ని వివరించారు. యువత ఆలోచించి ఓటు వేసి రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలని పూర్తి స్థాయిలో కూడా పిలుపునిచ్చారు. అర్థమవుతుందా? నిన్న కేసీఆర్ గారు చేపట్టిన రెండో రోజు బస్సు యాత్రకు సంబంధించి గ్రాండ్ సక్సెస్ అయింది. ఇందులో ప్రధానంగా కూడా తాను తెలంగాణ కోసమే పుట్టానని, తన గుండెలు చీలుస్తే తెలంగాణనే ఉంటుందని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అన్నారు. రైతుల గుండెలలో తానే కనిపిస్తానని, వారిని అంత బాగా చూసుకున్నానని చెప్పారు. బస్సు యాత్రలో భాగంగా రెండో రోజు బీఆర్ఎస్ అభ్యర్థి మల్లేష్ తరపున కూడా భువనగిరిలో ఆయన రోడ్ షో నిర్వహించారు. రాష్ట్ర ప్రజల పరిస్థితి అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయినట్టుగా అయిందని ఆవేదన వ్యక్తం చేస్తారు. నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టారని, మంచిగున్న కరెంటును నాశనం చేశారని ఫైర్ అయ్యారు. మాయమైన బోర్ మిషన్లను నాలుగు నెలల్లోనే మళ్లీ ఊర్లోకి వచ్చాయని కేసీఆర్ అన్నారు. నానా తిప్పలు పడి పండించిన కాస్త పంటను కూడా సర్కార్ కొనే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. రైతులంటే తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కారుకు చిన్న చూపి ఎందుకని ప్రశ్నించారు. తన కళ్ళ ముందే రైతులు ఇబ్బంది పడతా ఉంటే పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారి చూడు, ఇబ్బంది పడతా ఉంటే కూర్చొని ఎలా ఊకుంటారు అంటూ కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది కేసీఆర్ రెండో రోజు బస్సు యాత్రకు సంబంధించి పూర్తి స్థాయిలో గ్రాండ్ సక్సెస్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే ఒకసారి తెలంగాణ బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ అనే వ్యక్తి బస్సు యాత్ర చేసిన తర్వాత భారీ బహిరంగ సభలకు మించి కూడా జనాలు ఏ ఒక్కరికి కూడా ఇక్కడ రూపాయి ఇచ్చేలేదు, మందు డబ్బాలు ఇచ్చేది లేదు, లేకపోతే బీర్లు బిర్యానీలు పెట్టేది లేదు. స్వచ్ఛందంగా కూడా ప్రజలు తరలి వస్తూ కేసీఆర్ను మళ్ళీ చూడాలి, కేసీఆర్ మళ్ళీ రావాలనే ఒక హుక్కు సంప హుక్కు సంకల్పంతో ప్రజలే కూడా తరలి వస్తున్న తరుణం కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూస్తాం. ఇక దానితో పాటుగా ఇది మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ ఉరిసిల్ల ఏంది, ఒకే రోజు ఇద్దరు నేతన్నల ఆత్మహత్య. ఉరి వేసుకున్న ఇరవై ఐదేళ్ల సాయి, యాభై ఏళ్ల మల్లేష్. కొద్ది రోజుల క్రితం లక్ష్మీనారాయణ అయిన కార్మికుడు ఆత్మహత్య. ఉపాధి కరువై ఉరికొయ్యలకు వేలాడుతున్న నేతన్నలు. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక ఆగిన సాంచాలు ఇప్పటికీ బతుకమ్మ చీరల ఆర్డర్ ఇవ్వని సర్కార్. చేనేత పరిశ్రమకు రెండు వందల డెబ్బై కోట్ల బకాయి. ఎన్నికల కోడ్ సాకుతో విడుదల చేయని ప్రభుత్వం. పని దొరకక తనువు చాలిస్తున్న నేత కార్మికులు. గతంలోనే సర్కార్కు లేఖ రాసిన కేటీఆర్ ఇప్పటికీ స్పందించని రేవంత్ రెడ్డి సర్కార్ నాలుగు నెలల్లో మళ్లీ సిరిసిల్ల కాస్త ఉరిసిల్ల అయిన సిరిసిల్ల అంటూ చెప్పుకోవడంలో ఎలాంటి డౌట్ లేదు. ఆనాటి రోజులు తెస్తామని కే ఎన్నికలలో వాగ్దానాలు చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి నిజంగానే ఆనాటి రోజులు తెస్తున్నారు. ఓవైపు రెండు వందల పైగా రైతుల ఆత్మహత్యలు, ఎండుతున్న పొలాలతో రైతన్నలు తల్లడిల్లిపోతా ఉంటే మరోవైపు నేతన్నలు ఉరికొయ్యలకు వేలాడుతున్నారు. తాము నేసిన దారాన్నే తామే తాళ్లుగా పేనుకొని తనువు చాలిస్తున్నారు. ఒకే రోజు సిరిసిల్లలో ఇద్దరు నేత కార్మికులు ప్రాణాలు తీసుకోవడం కన్నీళ్లు పెట్టిస్తుంది. చేతి నిండా పనితో సంతోషంగా ఉన్న కుటుంబాలు ఇప్పుడు పిడికెడు మెతుకులు దొరక్క తల్లడిల్లిపోతున్న సర్కార్ను పట్టించుకోవడంపై ఆందోళన కలిగిస్తుంది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడొచ్చు, కేటీఆర్ వెళ్ళిండు, వాళ్ళను పరామర్శించిండు. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలి, నేతన్నలను ఆదుకోవాలి కేటీఆర్ డిమాండ్. నేతన్నల కుటుంబాలకు కేటీఆర్ వినోద్ పరిశ్ర పరామర్శ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోరి, ఈ రోజు ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీ నిజంగానే చెప్పిన ఒక వాగ్దాన్ని అయితే నిలబెట్టుకున్నది. ఆనాటి రోజులు తీసుకొస్తామని చెప్పి నిజంగానే ఆనాటి రోజులు తీసుకొచ్చింది. నేతన్నల ఆత్మహత్యల, రైతుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, యువత బిక్కుచూపులు అన్నీ కూడా ఎటు చూసినా కూడా అలాంటి పరిస్థితే కనబడుతున్నది. ఏ వైపు చూసినా ఎటు చూసినా గదే కనబడుతున్నది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే ఏంది కథ. పొంగులేటి భయపెట్టారా, వియంకుడికి టికెట్ పై రచ్చ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఏం జరిగింది? ఖమ్మం కాంగ్రెస్ నేతల కుతకుత, తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త సమస్య. లోక్సభ టికెట్తో ముదిరిన లొల్లి, టికెట్ ఆశించి భంగపడిన బట్టి భార్య నందిని, వియంకుడికి టికెట్ ఇప్పించుకోవడంలో పొంగులేటి సక్సెస్. రేవంత్ సహకారంతోనే రఘురాం రెడ్డికి టికెట్, ఇక పొంగులేటితో ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారని పార్టీ భయపడిందా? సైలెంట్ అయిన తుమ్మల నాగేశ్వరరావు తలో దిక్కు ఖమ్మం మంత్రుల నేతలు అంటూ చూడొచ్చు. ఎన్నికలలో పనిచేసేది ఎవరు, గెలిచేది ఎవరు? ఆసక్తికరంగా ఖమ్మం లోక్సభ రాజకీయం అంటూ కూడా చూడొచ్చు. మా పార్టీకి ఖమ్మం పట్టుకొమ్మ, జిల్లా మొత్తం మా చేతుల్లోనే ఉంది. ఓ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, సీనియర్ నేతలు ఉన్నారు. ఈ లోక్సభ ఎన్నికలలో ఖమ్మం పార్లమెంట్ సీటు మాదేనని కాంగ్రెస్ చెప్పుకుంటూ వచ్చింది. హేమా హేమీలున్న కాం ఖమ్మంలో చేతులు కలవడం లేదనే ప్రచారం జరుగుతుంది. ఒకరితో మరొకరే మరొకరికి మరొకరికి అసలే పొసగడం లేదంటున్నారు. టికెట్ విషయంలో ముగ్గురు కీలక వ్యక్తులు పోటీ పడితే అందులో ఆ పొంగులేటిదే పై చేయి అంటూ దీంతో ఖమ్మం రాజకీయం కాస్త రసవత్తరంగా మారింది. ఏంది అంటే గుర్తుపెట్టుకోరి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో అయితే గీతే ఏక్నాథ్ షిండే ఎవరు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు. ఎందుకు అంటే ఆయన చేత ఇగో ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ముప్పై మంది పూర్తి స్థాయిలో గనక కాంగ్రెస్ పార్టీకి హ్యాండ్ ఇస్తే ఆయన నమ్మి ఆయన గెలిపించుకున్న వ్యక్తులు, ఆయన గెలిపించుకున్న వ్యక్తులు కాబట్టి ముప్పై మంది ఎమ్మెల్యేలతోని భయపడుతున్నాడు ఆయన. ముప్పై మంది ఎమ్మెల్యేలను ఏ విధంగానైనా కాపాడుకుంటూ ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఈయన గనక టికెట్ ఇవ్వకపోతే ఒకవేళ పూర్తి స్థాయిలో మనకి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, కాంగ్రెస్ పార్టీ మనుగడకే అయిపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పొంగులేటి భయపెట్టి భయపెట్టించుకొని టికెట్ తెచ్చుకున్నారు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఇక దాంతో ఆయననే చెప్పాలి. ఇక ముగిసిన నామినేషన్ల పర్వం, నేటి నుంచి నామినేషన్ల పరిశీలన అంచు కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన ప్రధానమైన అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరొక ప్రధానమైన అంశాన్ని కూడా చూడొచ్చు. ఇగో కాంగ్రెస్ను నమ్మి మునిగినాం, మళ్ళీ వెనకటి రోజులు వచ్చినాయి, తండాలలో నీళ్లు, వరి పంట మొత్తం ఎండిపోయింది, కేసీఆర్ మళ్ళీ కేసీఆరే రావాలి, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కవిత ప్రచారంలో మహిళల ఆవేదన అంటూ కూడా చూడొచ్చు. మహబూబాద్ మార్కెట్లో కూరగాయలు అమ్మే మహిళలతో మాట్లాడుతున్న ఎంపీ కవిత అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. ఏంది అంటే మే ఇరవై ఏడున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, వరంగల్, నల్గొండ, ఖమ్మం స్థానానికి షెడ్యూల్ విడుదల, మే రెండు నుంచి నామినేషన్ల స్వీకరణ, ఆది నుంచి బీఆర్ఎస్ కు కంచుకోట అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మరి ఈ స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థి ఎవరుంటారు, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక దాంతోపాటు టెట్ పై ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రభావం మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు కూడా ఆ పరీక్ష, మధ్యలో మే ఇరవై ఏడున పోలింగ్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేయొచ్చు. ఇక దాంతో పాటుగా జనంపై ధర్మ ఏంది ధరల మోదీ, బీజేపీ హయాంలో నిత్యావసరాల ధరలు పైపైకి, పప్పు ఉప్పు నుంచి కూరగాయల వరకు బగ్గు, పదేళ్ల పాలనలో మూడు వందల శాతం వరకు పెరుగుదల, చుమరుమంట, సాగు పెట్టుబడి ఖర్చు కారణమైన ముగ్గురికి వారం రోజుల భోజనం ఖర్చు రెండు వేల పైన, ధరలకు కళ్ళెం వేయడంలో మోదీ సర్కార్ ఫెయిల్. సిఎస్డిఎస్ సర్వేలో యాభై ఏడు శాతం మంది అభిప్రాయం ఇదే, ఎన్నికలపై ధరల ప్రభావం ఉంటుందన్న ఓటర్లు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎనిమిది పాయింట్ మూడు శాతం, రెండు వేల తొమ్మిదిలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం, రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది పాయింట్ మూడు శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఆరు పాయింట్ ఐదు శాతం, రెండు వేల ఇరవై నాలుగు ఖచ్చితాలకు ఇరవై మూడు శాతం. అంటే నిత్యావసరాల ధరలు మోదీ సర్కార్ ఎట్లా పెంచింది అనడానికి ఉదాహరణ. ఇక దాంతోపాటు ఇక కేంద్రం దయ, మేడిగడ్డ పునరుద్ధరణపై ఆసక్తి చూపని రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఎస్ఏ నివేదికతో లంకేక ఎమర్జెన్సీ పనులపై కానరాని దృష్టి, బారాజ్ బ్యారేజ్ కుంగుబాటు తర్వాత రెండు రోజులలోనే వచ్చిన నివేదిక, ఆ తర్వాత గప్చుప్పు, ఇక ఎవరు కూడా పట్టించుకుంటలే. కాళేశ్వరం విచారణ ప్రారంభం అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఏం జరిగింది ఈ ప్రాజెక్టుల మీద అనేది తేట తెల్లం కూడా కాబోతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సంచలనంగా మారిన ఈ అంశానికి సంబంధించి మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రజల్ని మోసం చేయడానికి, ప్రజల్ని పూర్తి స్థాయిలో ఇబ్బంది పాలు చేయడానికి, ప్రజల్ని ఎక్కడికక్కడ కూడా మభ్యపెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక దానిలో భాగంగా ప్రధానంగా కూడా ఎటువైపు చూసినా ఒకటే ప్రధానమైన అంశం కనబడుతుంది. కాబట్టి ఈ బ్యారేజ్లకు సంబంధించి నాటి కరువు కాలం మళ్ళొక్కసారి వస్తుందా రాకుండా పోతుందా అనేది కూడా మీరు చూడాల్సిన పరిస్థితి. నేనేమంటున్నానంటే YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇగో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దీన్ని మరో నలుగురికి కూడా షేర్ చేయండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక స్పష్టమైన ఉన్న ఉన్నతమైన నాణ్యమైన న్యూస్ అందించేది కేవలం YRTV news channel మాత్రమే.